ఐదేళ్లలోనే ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో భారత్ రెండవ స్థానానికి చేరుకుంటుందని కేంద్ర జల్ శక్తి, రైల్వే శాఖ సహాయ మంత్రి వి.సోమన్న ధీమా వ్యక్తం చేశారు. కరీంనగర్ జిల్లా కేంద్రంలోని జమ్మికుంట కృషి విజ్ఞాన కేంద్రంలో ఏర్పాటు చేసిన పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన వర్చువల్ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రధాని మోదీ దేశ్కి నేత అని పేర్కొన్నారు. దేశంలో లక్ష మంది రైతులకు లబ్ధి చేకూరేలా పదిహేడు విడత పీఎం కిసాన్ నిధులు విడుదల చేయడం సంతోషకరమైన విషయమన్నారు. దీనివల్ల దేశవ్యాప్తంగా రైతులకు లబ్ధి చేకూరుతుందన్నారు.
ये देश का फार्मर का ट्वेंटी थाउजेंड क्रोर्स एक ही टाइम में nine point two six crores का रैतां को अभी क्या अभी ये दिया, ये एक रिमार्केबल हिस्टोरिक है। इसलिए सभी फार्मर आप भी पूछिए, not only farmer but also ladies also, कृषि सखी सखी आल्सो। इसलिए ये देश का बहुत भविष्य है। भविष्य में तेलंगाना भी आता है, आंध्रा भी आता है, साउथ इंडिया भी आता है, नॉर्थ इंडिया भी आता है, सब भी आता है। ये देश अनदर टू थ्री इयर्स में नंबर टू नंबर थ्री को आता है।
ఇవాళ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా honourable prime minister Narendra Modi గారి చేతుల ద్వారా పిఎం కిసాన్ యొక్క పదిహేడవ విడత ఇన్స్టాల్మెంట్ రిలీజ్కి సంబంధించి దాదాపుగా దేశంలో ఉన్నటువంటి పదకొండు కోట్ల చిన్న సన్నకారు రైతుల అకౌంట్లలోకి దాదాపుగా ఇరవై వేల కోట్ల రూపాయలు ఒక బటన్ నొక్కటం ద్వారా తీసుకెళ్ళటానికి ఈ పిఎం కిసాన్ ప్రోగ్రామ్ని యాభై కృషి విజ్ఞాన కేంద్రాల్లో కేంద్ర మంత్రుల ద్వారా ఏడు వందల ముప్పై ఒక్క కృషి విజ్ఞాన కేంద్రాల్లో దాదాపుగా రెండు వందల నుండి మూడు వందల వరకు రైతులు మొత్తం వచ్చేసి ఈ కార్యక్రమాన్ని దాదాపుగా రెండు కోట్ల మంది రైతు సోదరులు సోదరీమణులు డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ వీక్షించడం జరిగింది.
భారత ప్రభుత్వం వారు పదిహేడు విడత కిసాన్ సమ్మాన్ నిధి నిధుల్ని విడుదల కార్యక్రమాన్ని భారత ప్రధానమంత్రి గారు రైతుల ఖాతాలో జమ చేశారు. ఇటువంటి కార్యక్రమాన్ని ప్రత్యక్షంగా వీక్షించడం జరిగింది. ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ వి సోమన్న గారు, కేంద్ర జలశక్తి మరియు రైల్వే శాఖ సహాయ మంత్రి గారు హాజరైనారు. సో ఇట్టి కార్యక్రమం లోపల భారత ప్రధానమంత్రి గారు చిన్న సన్నకారు రైతులకి వారి పంట పెట్టుబడికి సహాయంలో భాగంగా ప్రతి